హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు టాపిక్ అయితే గోల్డ్ అండి. నా గోల్డ్లో ఒక హారం, ఒక నెక్లెస్ చూపిద్దామని చెప్పేసి నేను మీ ముందుకు వచ్చానండి. అవి చూసి డిజైన్ ఎలా ఉందో, బాగుందా లేదా, నా టేస్ట్ ఎలా ఉందో, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అయితే చూద్దామండి. మేజర్లీ ఒక మాట అండి, అందరికీ గోల్డ్ అనేది చాలా చాలా స్పెషల్, చాలా చాలా ఇష్టం. దాన్ని కొనుక్కోవాలి, చేయించుకోవాలి, వేసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక కల అయితే ఉంటుందండి. అలాగే అందరూ, నేను కూడా. సో నాకు ఒక చిన్న హ్యాబిట్ అయితే ఉందండి. ప్రతి ఇయర్ దసరాకి ఎంతో కొంత తులమో, తులంన్నరో, 2 తులాలో మా దగ్గర ఉన్న బడ్జెట్ని పట్టుకొని తీసుకునేదాన్నండి. కానీ ఎప్పుడైనా నేను బిస్కెటే తీసుకుంటానండి. బిస్కెట్ తీసుకొని కొంచెం ఒక సమ్ అమౌంట్ ఆఫ్ ఒక 6 తులాలు, 7 తులాలు, 8 తులాలు అలా అయిన తర్వాత నేను ఏదన్నా చేయించుకోవడానికి అప్పుడు ఆలోచించుకొని చేయించుకుంటానండి. ఒకేసారి గబుక్కున ఒక తులం కొన్నాను కదా అని చెప్పేసి ఐటమ్ అయితే అస్సలు చేయించుకోనండి. అలా నేను ఆలోచించుకొని జాగ్రత్తగా చేయించుకుంటానండి. ఇంకా చెప్పాలంటే ఇంత అయితే నేను ఒకేసారి అయితే కొన్నదైతే కాదండి. మా అత్తయ్య చనిపోయిన తర్వాత మా మామయ్య ఒక 1 ఇయర్ తర్వాత కొంచెం గోల్డ్ అయితే మా అక్కకి నాకు చెరిసగం, మేమిద్దరమే కాబట్టి ఇద్దరికి చెరిసగం ఇచ్చేసారండి. ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను మిగిలింది కొనుక్కొని ఈ రెండు అయితే నేను తీసుకున్నానండి. అయితే ఫస్ట్ ఇది చూద్దాం. ఈ హారం అండి, ఇది లక్ష్మీదేవులు మామిడి పిందెలు ఇలా వచ్చాయి. ఇందులో స్టోన్స్, మిడిల్లో ఒక బ్లాక్ స్టోను, చుట్టూ వైట్ స్టోన్స్ కనిపిస్తుంది కదండి. దీని మీద అయితే చాలా బాగా కనిపిస్తుందని నారాయణపేట శారీ హాఫ్ శారీ కట్టుకున్నానండి. ఒకసారి వేసుకొని కూడా చూపిస్తాను. వేసుకుంటే అయితే ఇలా ఉంటుందండి. బాగుంది కదా, వావ్. ఇలా చాలా బాగుందండి. ఇది ఇంకొకటండి, ఇది నెక్లెస్. సారీ, లక్ష్మీదేవి రూపండి. చుట్టూ ఇలా 2 లైన్స్ వచ్చిందండి. ఇప్పుడు కరెక్ట్గా మంచిగా కనిపిస్తుంది. ఇలా ఉందండి. ఇది 4.5 అండి, ఇది 11.5 అండి. హారం వచ్చేసి 11.5, నెక్లెస్ వచ్చేసి 4.5. మొత్తం 15 తులాలండి. మామయ్య కొంచెం ఇచ్చారు, మేము ఒక 7 తులాల దాకా మేము కొనుక్కున్నామండి. కొనుక్కొని రెండు చేయించుకున్నానండి. నాకు కొంచెం గోల్డ్ అంటే బాగా ఇష్టము. సో ఇంకా మీరు అడిగితే నా పెళ్ళప్పటిది గోల్డ్, ఇంకా కొన్ని సెట్స్ పెళ్ళైన తర్వాత నేను చేయించుకున్నానండి. అవి కూడా మీరు అడిగితే నేను చూపిస్తాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి, మీకు నచ్చాయా లేదా, నేను వేసుకుంటే కూడా ఎలా ఉన్నాయో చెప్పండి ప్లీజ్. ఇలాగండి. ఇదొక్కటి ఎవరైనా ఇప్పుడు ఏదో ఒకటే కదండి పెట్టుకునేది, సింపుల్గా అలా ఇదొక్కటి పెట్టుకున్నా బాగుంది. కొంచెం హెవీ లైక్ మ్యారేజెస్ అలా అయితే ఇది పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పార్టీస్, శారీ ఫంక్షన్స్ లైక్ that అట్లయితే ఇది పెట్టుకోవచ్చు. బాగుందా అండి? బాయ్ అండి.